హాయ్ అండి, welcome to my channel. So కొత్తగా ఉంటే నా ఛానల్ని కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ అండ్ షేర్. మీరు లైక్ చేసినంత మాత్రంగా నాకేమో కుప్పలు తప్పలు డబ్బులు వచ్చి పడిపోవు. జస్ట్ ఒకళ్ళకి మోటివేషన్, అంటే ఒకళ్ళకి వీడియో సజెస్ట్ అవుతుంది, నా ఛానల్ ఇంకొక కొంతమంది నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుంటారు, అంతే. అంతకు మించి ఏమీ లేదు, ఒక రూపాయి ఖర్చు అయ్యేది కాదు, మీ చేతులు కూడా నొప్పవు అనమాట. సో అది ఏంటంటే ఎమోషనల్ డ్రామా అయిపోయి ఇవాళ ఒక చిన్న లాగ్ పెట్టారు. ఎవరు? లచ్చక్క టీవీ వాళ్ళు పెట్టారు కదా, మీరు చూసే ఉంటారు చాలా మంది వరకు. నిన్న చేతికి క్యానల్ అవన్నీ ఉండేవి, ఒక్క రోజులోనే అన్ని సూదులన్నీ వేసేసి అంత కాల్షియం పొటాషియం అన్నీ ఒకే నైట్లోనే వచ్చేసి అంత ఎనర్జీగా వచ్చిందా? అండ్ ఇంకేంటంటే పిల్లల్ని ఎత్తుకోవడానికి ఓపిక లేని ఆమె ఇవాళ ఎలా ఎత్తుకొని అంత సరదా సరదాగా హ్యాపీ హ్యాపీగా ఎంజాయ్గా అండ్ వీడియో స్టార్ట్ చేసిర్రు. అండ్ ఇంటి గురించి మేము కార్ కొనుక్కుంటున్నాం, త్వరలోనే కారు వస్తుంది, కారు వస్తుంది, కార్ తెచ్చుకున్న తర్వాత కారు వస్తుందని చెప్పు. అంటే మనం ఇలాంటి ఏడుపు ఏడుపుడు వీడియోలు చేసి చేసి మేము బాగా సంపాదించుకున్నాము, అందుకని మేము కొత్త కారు కొనుక్కుంటున్నాము, అందుకని అంతకుముందు పగలగొట్టిన ఇల్లు కట్టించుకున్న ఇల్లు పగలగొట్టి మళ్ళీ కొంచెం ప్లేస్ అనేది కొంచెం పెంచుకొని మళ్ళీ ఇల్లు అనేది స్టార్ట్ చేసాము అనేది మీది వాగుడు. సరే పక్కన పెట్టేసండి అవన్నీ, సరే అవన్నీ పక్కన పెట్టేసండి. ఇక్కడ మ్యాటర్ ఏంటంటే మీరు చేసే వీడియోలు ఏదైనా సరే మీరు పది పదిహేను లక్షలు వచ్చే డబ్బులలో ఏదైనా నిజాయితీగా వీడియో తీసి సంపాదించిన డబ్బులేనా అనేది నా క్వశ్చన్. ఇంకోటి ఏంటంటే నిన్న పిల్లల్ని ఎత్తుకోవడానికి ఓపిక లేక సొమ్మ సిల్లి గోడను ఆనుకొని మరి ఏడుపులు పడబుప్పులు పెట్టిన కిట్టి గారు ఇవాళ ఎలా ఎంజాయ్ నోట్లు తినుకుంటా ఎంత సరదా సరదాగా లాగ్ తీసి, అయినా మీ అన్నయ్య ఎందుకు లాగులలో కానట్లేదు? అయినా బస్తీ వాళ్ళు ఫుల్ కొట్టేశారంటగా మీరు చేసే వీడియోలని. పిఎస్ మేము అక్కడ కేసు పెట్టాము, అయినా ఎవరయ్యా ఆ ఏజ్డ్ పర్సన్ని ఏ ఆ ఏజ్డ్ పర్సన్ని పెళ్లి చేసుకుంటారు, నువ్వు చేసుకో అని చెప్తే ఆ పిల్లలు వచ్చి కిడ్నాప్ చేసి చంపేసింది, కేసు పెట్టు, అన్నీ డ్రామాలు ఆడిర్రు. ఆడిన తర్వాత సర్లే అయిపోయిందిలే అనుకునే లోపు ఈ పిల్లతో మళ్ళీ డ్రామా స్టార్ట్ చేసినాం. మొన్న కొట్టిర్రని ఇప్పుడు మళ్ళీ న్యాచురల్గా లాగ్స్ పెడుతున్నావా కిట్టి గారు మీరు? అండ్ ఇంకోటి, మీరైనా చెయ్యాలనుకుంటే నిజాయితీగా మిమ్మల్ని చూసి ఇంకొక నలుగురు చేసేటట్టు ఉండాలి, అంతేలే. కానీ మిమ్మల్ని ఎంతమంది ట్రోల్స్ చేస్తున్నారు ఒక్కసారి యూట్యూబ్లో సెర్చ్ చేసి లచ్చక్క టీవీ ట్రోల్స్ అనుకొట్టు, ఎంతమంది ట్రోల్స్ చేస్తారో నిన్ను. కొన్ని రోజులు అయితే నేను బిగ్ బాస్లోకి వెళ్తాను, బిగ్ బాస్లో వెళ్తాను, నీలాంటివి హౌ అంటే నీలాంటి దుబ్బ అంటే ఏమంటారు, మంచి మాట వస్తుంది కానీ నేను చెప్పకూడదు మనం. సో అది సో ఇలాంటి పనికి మాని వీడియోస్ చేసి చేసి మేము డబ్బులు సంపాదిస్తున్నాం అనేది ఆ బాగుడు పక్కన పెట్టేస్తే, ఒకటి నువ్వు చేసే వీడియోలు ఏదైనా సరే పిల్లల సింపతితోనే తింటున్నావు నువ్వు ఆ డబ్బులు. పిల్లల్ని కూర్చోబెట్టుకోకుండా ఏ రోజైతే నువ్వు వీడియోలు తీస్తావో ఆ రోజే నీ మీద ఏదైనా నమ్మకం కానీ నీ మీద జనాలు ఒక నిన్ను చూసి నేర్చుకొని నిన్ను అంటే మంచిది నేర్చుకోవాలిగా, నీ నుంచి అన్ని చెడువే ఉన్నాయి. అండ్ మో ఇంకొకటి చెప్పాలంటే నీ పిల్లల్ని నువ్వు పక్కన కూర్చోబెట్టి చేత మీ వాళ్ళు కూడా ఇలాంటివే నేర్చుకుంటారు. బట్ పిల్లల్ని వీడియోలోకి రానికుండా ఉంటే చాలు.
ఆ లతాని ఎట్ట మార్చావయ్యా? నిన్ను చూసి పెళ్లి చేసుకుందా, నీ వెనకాల నువ్వు చేసే డ్రామాలని డబ్బులు వస్తున్నాయి కదా అని పెళ్లి చేసుకుందో అది ఆమెకే తెలియాలి. ఆమెను కూడా మార్చేసారా బాబు. మీరు ఏ సినిమాల కన్నా మీరు బ్లాక్ బస్టర్ హిట్ అవుతున్నాయి మీ వీడియోస్, అదే మ్యాటర్ అనమాట. ఇవాళ చేసిన ఓవర్ డ్రామా అండ్ కారు గురించి చేసిర్రు, ఇల్లు కూడా మంచిగా కట్టుకుంటుండ్రు, అందరూ మంచిగా ఉండాలి. కానీ ఏదైనా సరే నిజాయితీగా సంపాదించుకునే దానిలోనే వాల్యూ ఎక్కువ ఉంటుంది అనేది నా అభిప్రాయం అనమాట. సో ఇది ఇవాళ వ్లాగ్ అయితే మీకు నచ్చితే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ని అండ్ don't miss.